Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి బంగాళదుంప ముద్దకూర. అంటే మసాలా తక్కువతోటి చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట ఈ బంగాళదుంప కర్రీ అనేది. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది నేనైతే ఇక్కడ ఒక 7 చిన్న చిన్నవి బంగాళదుంపల్ని ఉడకబెట్టి పైన పొట్టు తీసి పెట్టుకున్నాను. ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత 1 ఇంచ్ అల్లము, 4-5 చిన్నులపాయలు, మనకు కారంగా తగ్గట్టుగా మిరపకాయలు, అంటే ఒక 7-8 మిరపకాయలు అందులో యాడ్ చేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర, అవి కాడలతోటి యాడ్ చేసేసాను. 1 స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని తచ్చబిచ్చిగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. మనం ఈ పొటాటోకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక మిరపకాయని యాడ్ చేసుకొని అది వేగిన తర్వాత తాలింపు గింజలు కూడా వేసి అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆయిల్లో యాడ్ చేసుకొని అది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఉడకబెట్టి పెట్టుకున్న దుంపల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మనం ఈ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తము బంగాళదుంపకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఈ బంగాళదుంప కూడా బాగా వేగి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మన బంగాళదుంప, పచ్చిమిర్చి ఇవంతా పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఈ కొత్తిమీర కూడా బాగా మిక్స్ అయ్యే వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ బంగాళదుంప ముద్దకూర అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ కర్రీ అనేది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.